మది, నేను ఆటో తీసుకొస్తాను, ఇక్కడే ఉండు. అది నేను ఆటో తీసుకొస్తాను, ఇక్కడే ఉండు.
ఆ పేపర్ తీసుకోకు. నువ్వేం చేస్తున్నావో నీకు తెలుసా? అనవసరంగా ఎవరి కోసమో ఎవరినో చంపుతున్నావు. వీళ్ళందరూ నిన్ను యూజ్ చేసుకుంటున్నారు. నువ్వు మంచివాడివి, అది నాకు మాత్రమే తెలుసు. గతం తెలుసుకుని ఇంకో అమ్మాయిని కష్టపెట్టడం న్యాయం కాదు. నేను నీ మంచికే చెప్తానని నమ్ముతున్నావుగా. ఇదా నువ్వు కోరుకున్న జీవితం? భావన, నువ్వు తనతోనే ఉండాలి, అదే నీకు తగిన జీవితం. ఇవన్నీ పూర్తిగా వదిలేసి వెళ్ళిపోదాం. ఆగు ఆగు, వద్దు, నేను చెప్పేది విను. మనం ఆశపడ్డ జీవితం కోసం ఏమేం కోల్పోయామో ఆలోచించు ప్లీజ్. చూసావా, నీ కళ్ళలో నుంచి కూడా నీళ్ళు వస్తున్నాయి. ఇదే నువ్వు. తెలుసో తెలియకో మళ్ళీ ఇంకో తప్పు చేయకు. రా, వెళ్ళి భావనని తీసుకొద్దాం.
మది, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? మది!
మొదటిసారి నీ స్థానంలో నిలబడ్డాను. ఇప్పుడే నాకు ఆ బాధ అర్థమవుతుంది. నేనే వెళ్ళమన్నా కూడా నువ్వు వెళ్ళనని చెప్పావు కదా. మూడే ప్రశ్నలు అడిగి నేను వెళ్ళిపోతాను. ఈ లోకంలో ఎవరి అనుమతి వద్దు, నాతో పాటు రా అంటే వస్తావా రావా? 50 ఏళ్ళు కాదు, 100 ఏళ్ళైనా నీ చెయ్యి వదలని చెప్తే వస్తావా రావా? ప్రాణమే పోయే పరిస్థితి వచ్చినా నన్ను వదిలేసిపో అని చెప్పనని చెప్తే నువ్వు నాతో వస్తావా రావా?
తను వస్తుంది. తను రాకపోతే నేనే పంపిస్తాను. నువ్వు వెళ్ళవే భావన.
ఏంటి మాస్టరు, భోంచేశారా?
ఏంటి టీచర్ గారు, మీరు భోంచేశారా?
హే జూడీ, నువ్వు ఇంకా పడుకోలేదా?
నిద్ర పట్టట్లేదు ma'am, so just went for walk.
Judy తెలుసుగా, she my most favourite student.
మీకు మేబీ మేమెవరం తెలియకపోవచ్చు, కానీ మాకు మీ గురించి బాగా తెలుసు. అంతా ఇంత నా అవస్థ పెట్టారు. అవును, మ్యాథ్స్ లో మీరు పెద్ద టెర్రర్ అంటగా.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, she not from criminology, she a mathematician. ఇప్పుడు కూడా ఇంటర్పోల్తో కలిసి చాలా పెద్ద కేసులో వర్క్ చేస్తోంది.
ఓ నైస్.
మ్యాథ్స్ కి క్రైమ్ కి ఏంటి సంబంధం అని ఆలోచిస్తున్నారా? There is this genius mathematician, maths use చేసి ఎన్నో అసాసినేషన్స్ చేసి జారుకుంటున్నాడు. ఆయన్ని కనిపెట్టడానికి ట్రై చేస్తున్నాం.
హే జూడీ, నేనే అడుగుదాం అనుకున్నాను, రష్యా వెళ్ళావు కదా, ఏమైంది?
అయ్యో ma'am, it was perfectly set up ma'am, like perfect. ఎవరో ఒక హ్యాకర్ ఉన్నాడు, ఒక జోకర్ క్యారెక్టర్ యూజ్ చేసి మొదటి నుంచి ఇంటర్పోల్ కి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాడు. దాని హెల్ప్ తో అతన్ని ఆల్మోస్ట్ రీచ్ అయ్యాం. We were like that close to him, that close. ఆఖరికి ఒక హెయిర్ స్టాండ్ కూడా ఎవిడెన్స్ గా దొరకలేదు. Cobra is cobra ma'am. ఛా.
Cobra.
ఇక చాలులే, బయలుదేరు.
Okay okay, you guys carry on. Bye bye.
సరే టైం.
ఏ ఏంటి డ్రెస్సింగ్ సెన్స్ టక్ చేసుకుని? ఏ ఏంటి మెలకలు తిరుగుతున్నావు? ఇకపై ఇలా మెలికలు తిరగడం, దగ్గరికి రాగానే దూరంగా వెళ్ళిపోవడం చేసావో చంపి పారేస్తా. చూసావు కదా, నువ్వు నా ప్రాపర్టీవని రిజిస్ట్రేషన్ చేసి సర్టిఫికేట్ ఇచ్చేశారు. దీన్ని చూసినప్పుడల్లా నీకు ముందుగా గుర్తుకు రావాల్సింది అదే.
బాగుంది.
వామ్మో, నీకు ఇవన్నీ చూసి మురిసిపోవడం వచ్చా?
రోజు రోజుకి పెరిగిపోతున్న గ్యాస్ ధరలు మధ్యతరగతి కుటుంబాల మీద ప్రభావం చూపిస్తోంది.
రేపిది ఇంకా ఎర్రగా పండుతుంది. రేపిది ఇంకా ఎర్రగా పండి చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది.
ఈ భారం మధ్యతరగతి మీద పడకుండా రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వాలని నిర్ణయించుకుంది.
ఓ తాతా, ముందు టీవీని పగలగొట్టేయాలి.
దీనికి ప్రతిపక్షాలు, ప్రజలు హర్షం వ్యక్తం చేశాయి.
నేను వెళ్ళి చూసొస్తాను.
కోల్కతాలో కొత్త పరిశ్రమల్ని ప్రారంభించడానికి రేపు జపాన్ డెలిగేట్స్ కోల్కతాకి రాబోతున్నారు.
ఇక భావన గురించి దిగులు పడక్కర్లేదు.
డీజీపీ గంగూలీ మీటింగ్ కి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేశారు.
తన జీవితం బాగుంటుంది. పిల్ల పాపలతో చల్లగా ఉండాలి.
కుమార్ తల్లిలో హిందుస్థాన్ టుడే సీనియర్ జర్నలిస్ట్ నెల్లయ్యప్పన్ కుటుంబంలో ముగ్గురు ఆత్మహత్యకి పాల్పడ్డారు. ఈ ఆత్మహత్యలకి కారణం అప్పులేనని తెలుస్తోంది. మిస్ అయిన నెల్లయ్యప్పన్ కోసం ప్రత్యేక పోలీస్ బృందాలు వెతుకుతున్నాయి.
నాకు ఆయన బాగా తెలుసండి. అప్పులు కూడా ఏమీ లేవు. ఆయన పేరు మీద చాలా సేవింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు చూస్తే అకౌంట్ లో రూపాయి లేదంటున్నారు. ఏదో తప్పు జరుగుతుంది. పోలీసులు ఈ కేసుని డైవర్ట్ చేయడానికి కథలు అల్లుతున్నారు. మా నల్లయ్య సార్ని కనిపెడితేనే నిజమేంటో బయటకు వస్తుంది.
నేను అప్పుడే అనుకున్నాను ఈ ఇంటర్పోల్ వాడు మొత్తం పసిగడతాడని. చూడు, దగ్గరకు వచ్చేసాడుగా.
అది ఇంటర్పోల్ అయ్యుంటే అరెస్ట్ అది ఇది అని లీగల్ రూట్లో వెళ్ళుండేవాళ్ళు కదా. కానీ అక్కడ జరిగిన కథే వేరు. నెల్ల ఏదో సమస్యలో ఇరుక్కున్నట్టున్నారు.
ఒకవేళ దాని గురించి ఆ పేపర్లు ఏమైనా చెప్పారేమో, మనం తప్పు చేశామంటావా?
పెద్దయినా డిసెంబర్ 27 హిందుస్థాన్ టుడే ఉందా?
2 రోజుల క్రితం పేపరా? అది ఇక్కడ ఉండదు. గోడౌన్కి వెళ్ళి చూడండి.
అదెక్కడా?
అక్కడ లెఫ్ట్ తీసుకుని ముందుకు వెళ్ళి రైట్ చూడండి.
Hello, excuse me, news paper,
అన్నీ ఆడే ఉంటాయి, అన్నీ ఆడే, అన్నీ అక్కడే.
Hindustan.
ఈ ఈమెయిల్లో ఏదైనా డీటెయిల్ పంపించుంటారా?
నో వే, ఛాన్సే లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం మెయిల్, ఫోను యూజ్ చేయమని ఆయనకు బాగా తెలుసు. ఇదేదో తేడాగా ఉంది.
ఒకవేళ ఆయన సిచ్యువేషన్ అలా ఉంటుంటే వేరే దారి లేక మెయిల్ పెట్టుండొచ్చుగా.
No, this is not safe. Something is fishy.
నెల్లైకి ఏమైందో తెలీదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ముగ్గురు చనిపోయారు. ఇలాంటి టైంలో మనం సేఫ్టీ చూసుకుంటామా, లేదంటే వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో తెలుసుకుంటామా?
అరగంటలో షాప్ క్లోజ్ చేస్తాను, త్వరగా కానివ్వండి.
Hello, mic testing 1 2 3. ఎవరో తెలిసిందా? నీకిష్టమైన గాడ్ ఫాదర్. చూస్తుంటే హాయిగా మసాజ్ చేసుకుంటున్నట్టు అనిపిస్తుంది కదా. నో, దీని పేరు చైనీస్ వాటర్ టార్చర్ అని అంటారు. నీళ్లు నీళ్లు బొట్టు బొట్టు బొట్టుగా పడుతున్నప్పుడు రాయి కూడా గుంట పడుతుంది తెలుసా? రాయికే గుంట పడితే ఇంకే ముసలోడతాలా? సమయం గడిచే కొద్దీ తల మీద పడే ఒక్కో బొట్టు బూమ్ బూమ్ అని పిడుగు పడుతున్నట్టుంటుంది. మైండ్ ఫుల్గా తర్వాత పడబోయే బొట్టు గురించి భయపడుతుంటుంది. కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మెదడు రిధం పగిలి he will lose his consciousness. అప్పుడే ముసలోడు కక్కేయడం మొదలు పెడతాడు మొత్తం అన్ని రహస్యాలను.
చెప్పడం మర్చిపోయాను, ఈ వీడియో నువ్వే కాదు, డైరెక్ట్ గా సిబిఐ కూడా చూస్తోంది.
ఎవరతను?
సార్ తెలియదు సార్.
ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరు పంపారు?
ఇది ఒక అన్నోన్ ఐడి నుంచి వచ్చిన లింక్. డార్క్ వెబ్ లో స్ట్రీమ్ అవుతుంది. ఈ లింక్ గురించి తెలిసిన వాళ్ళు మాత్రమే దీన్ని ఓపెన్ చేయగలరు.
ఈ లింక్ ని నాకు ఫార్వర్డ్ చేయి.
భయపడకు, నేనంత తేలిక వాళ్ళ చేతికి పట్టించాలే. ఈ ముసలోడు తొందరగా వాగట్లేడు. 5 సెకండ్స్ ఇంటూ 2 అడుగుల ఎత్తు ఇంటూ 3600 సెకండ్స్ డివైడెడ్ బై 5 plus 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 ఇతని వయసు ఎలా క్యాల్కులేట్ చేయాలో తెలియట్లే. నువ్వైతే కరెక్ట్గా లెక్కేస్తావు కదా. ఎలాగో నీకు 30-32 గంటల టైం ఉందని అనుకుంటున్నాను. ఆలోపు వీలైతే ఈ ముసలోని కాపాడి నిన్ను కాపాడుకో. ఓకే?